నేను మళ్ళీ మాట్లాడతలేను, నేను మాట్లాడతలేను, కొద్దిసేపు బిజీగా ఉన్నాను. ఇది ఉన్నాయి, మీరు ఏందో కొంచెం చెప్పాల్సింది చెప్పేస్తే ఫస్ట్ కలిసిండే సందర్భము ఏ కాంటెస్ట్లో కలిసినారో చెప్పేస్తే తొందరగా.
శుభాకాంక్షలు తెలిపేదానికంటే.
Thank you. చెప్పండి,
వ్యాపారాలు ఎక్కువైపోయినాయి చేతులది. రెండోది వచ్చి వాళ్ళు హోల్సేల్ చేస్తూ రిటైల్ కూడా మొదలు పెట్టేసినారు. అందువలన వాళ్ళ వ్యాపారం వాళ్ళది, మా వ్యాపారం మాది ఉండేటట్లుగా ఒక మాట చెప్తే కనుక చాలు.
ఎక్కడున్నావు?
మా మాట కూడా లెక్క చేయడం లేదు వాళ్ళు.
ఎక్కడున్నావు? రా, నేను ఇంట్లోనే ఉంటాను, ఇంట్లోనే ఉన్నాను. నేను స్నానం చేస్తాను. ఎప్పుడు 9:40కి లేనులే, నేను చావుకు పోయింది, 10:30కు వచ్చిన. రా. హలో, వస్తే 5 నిమిషాలు వచ్చాయి. నాకు ఇప్పుడు మున్సిపాలిటీ మీటింగ్ ఉంది. మీరు ఒక 2 రోజుల తర్వాత శని ఆదివారాల్లో ఎక్కడో ఒకసారి కూర్చుందాం. దీనికి ఇప్పుడు నేను మాట్లాడితే వేగంగా మాట్లాడతాను, మీరు తప్పు చేస్తారు, నేను తప్పు చేస్తాను.
ఓకేనా?
మీరు నాకు ముందుగా ఇన్ఫర్మేషన్ ఇలా సబ్జెక్ట్ మీద
సన్మానం కోసం వచ్చింది.
శని ఆదివారాల్లో కూర్చొని మాట్లాడదాం, నేనే పిలిపించుకుంటాను.
ఓకే, thanks అన్న.